మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. vruchika rasi వారికి రాబోయే 3 రోజులు అక్టోబర్ 18, 19, 20 తేదీల్లో అదృష్ట తలుపులు తెరవబోతున్నాయి. ఈ 3 రోజులు కేవలం సాధారణ తేదీలు కావు. ఇవి మీ జీవితంలో అష్టైశ్వర్యాలు, ఆర్థిక పురోగతి, సంతాన సౌఖ్యం, ఆరోగ్యశక్తి, గృహ సుఖం, పేరు, ప్రతిష్ట అన్నీ ఒకేసారి ప్రసాదించే శుభకాలం అని చెప్పాలి. మీ రాశి అధిపతి కుజుడు, అంగారకుడు శక్తివంతమైన స్థితిలో ఉండడం, దీపావళి సమయానికి లక్ష్మీదేవి కృప ప్రత్యేకంగా ప్రసాదించబడటం వలన ఈ కాలం vruchika rasi వారికి మార్పు మరియు మంగళం కలిసే సమయంగా మారబోతోంది. గ్రహగోచారాల దృష్ట్యా ఇప్పుడే ప్రారంభమవుతున్న ఈ శక్తివంతమైన సమయం మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించి కొత్త దారులు, కొత్త అవకాశాలను తెరవబోతుంది. కాని ఒక చిన్న జాగ్రత్త అవసరం. శుభకాలం మధ్యలో కూడా కొన్ని సన్నని పరీక్షలు, చిన్న గందరగోళాలు రావచ్చు. అవి మీను పరీక్షించడానికి మాత్రమే, భయపడాల్సిన అవసరం లేదు. శాంతంగా, సానుకూలంగా ఆలోచిస్తే ప్రతి పరిస్థితి మీ అనుకూలంగా మారుతుంది. vruchika rasi వ్యక్తులు లోతైన భావాలు, అద్భుతమైన మేధస్సు, అచంచలమైన పట్టుదల కలవారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యం కోసం చివరి వరకు పోరాడతారు. సాధారణ మనుషుల కంటే వీరి ఆలోచనా విధానం చాలా లోతుగా ఉంటుంది. ఒక సమస్య వస్తే దాని మూలాన్ని కనుక్కోకుండా వదిలిపెట్టరు. వీరు పరిశోధకులు, వ్యూహకర్తలు, నాయకులు. ఏ పాత్రలో ఉన్నా తమ ముద్ర వేసి చూపిస్తారు. వారి వ్యక్తిత్వంలో నిజాయితీ, స్పష్టత, నిక్కచ్చితనం స్పష్టంగా కనిపిస్తాయి. ప్రేమలో, స్నేహంలో వీరు చాలా లోతుగా ఇన్వాల్వ్ అవుతారు. తమ మనసును పూర్తిగా ఇస్తారు. కాని అదే సమయంలో ఆ మనసు దెబ్బతింటే తిరిగి తెరుచుకోవడం వీరికి చాలా కష్టం. వీరి మేధస్సు శాస్త్రం, వైద్యం, పరిశోధన వంటి రంగాలలో ప్రకాశిస్తుంది. కాని ఒక రహస్య స్వభావం ఎప్పుడూ వీరి లోపల దాగి ఉంటుంది. తమ బాధలు, తమ పోరాటాలు బయట చెప్పరు. మౌనంగా భరిస్తారు, అంతా సైలెంట్గా ఎదుర్కొంటారు. ఇదే కారణంగా కొన్నిసార్లు వారు తప్పుగా అర్థం చేయబడతారు. విమర్శలు, అనుమానాలు ఎదురవుతాయి. కాని వీరు ఎవరికోసం తమ మార్గం మార్చుకోరు. వీరి బలం నియంత్రణ. వీరు తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని, పరిస్థితులను కంట్రోల్ చేయాలని కోరుకుంటారు. ఇతరుల సంతోషం కోసం తాము త్యాగం చేయడం కూడా వీరికి సహజమే. కాని ఇదే సమయంలో ఈ త్యాగం వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయచ్చు.
వ్యక్తిగత సంబంధాలు, ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఉండే విభేదాలు వీరి జీవితంలో పెద్ద సవాళ్లు. ప్రేమ ఎంత లోతుగా ఉంటుందో బాధ కూడా అంతే లోతుగా ఉంటుంది. ఆ భావోద్వేగ తీవ్రత కొన్నిసార్లు వీరిని ఒంటరితనంలోకి నెట్టేస్తుంది. అయినా ఈ రాశివారు తమ బలాన్ని మళ్లీ సేకరించి కొత్తగా పుట్టిన ఫీనిక్స్లా మళ్లీ లేచి నిలబడతారు. వీరి జీవితం ఒక మిస్టరీ, కాని అదే వీరి మ్యాజిక్. వీరు నిశ్శబ్దంగా ఉంటారు, కాని వారి ఆలోచనలు ప్రపంచాన్ని కదిలిస్తాయి. వృశ్చికరాశి వారికి ఇది సాధారణ కాలం కాదు. శత్రువులపై విజయం పొందే అద్భుత సమయం. ఈ తేదీల్లో అంటే అక్టోబర్ 18, 19, 20 తేదీల మధ్యలో మీ జీవితంలో ఒక అద్భుతమైన తిప్పు రానుంది. ఇంతకాలం మీకు అడ్డుగా నిలిచిన శత్రువులు, మీ గురించి తప్పుగా మాట్లాడినవారు, మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించినవారు, వారి ప్రభావం ఇప్పుడు పూర్తిగా తీరిపోబోతోంది. భగవంతుడు ఇప్పుడు మీ పక్షాన నిలుస్తున్నారు. గత కాలంలో మీరు ఎదుర్కొన్న అవమానాలు, నష్టాలు, అన్యాయాలు అన్నీ ఒక్కొక్కటిగా సరిచేయబడతాయి. నిజానికి ఈ 4 రోజులు మీ జీవితానికి రక్షణ కవచంలా మారబోతున్నాయి. జ్యోతిష్య సూచనల ప్రకారం ఒక వ్యక్తి పేరు లేదా అక్షరాలలో P, R, S లేదా K ఉన్నవాడు ఇప్పటివరకు మీ వెనుక కుట్రలు చేస్తున్నాడు. ఆ వ్యక్తి మీ పేరును చెడగొట్టడం, మానసికంగా కుంగదీయడం, మీ ఎదుగుదలని అడ్డుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాని ఇప్పుడు ఆ కుట్రలు శూన్యమవుతాయి. ఆ వ్యక్తి నిజ స్వరూపం బహిర్గతమవుతుంది. ఆయన ప్రయత్నాలు ఫలించవు. మీరు విజయపథంలో ముందుకు సాగుతారు. ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ శత్రువులు వెనుకడుగు వేస్తారు. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఇది మీకు దివ్యరక్షణ సమయం. మీకు నష్టం చేసినవారికి ఇప్పుడు అదే సమయం ప్రతిఫలం చూపిస్తుంది. అక్టోబర్ 18 శనివారం. ఈ రోజు సాధారణం కాదు. ఇది ధనత్రయోదశి, అంటే ధనతేరస్ పర్వదినం. లక్ష్మీదేవి ఆశీర్వాదాలు కురిసే ఈరోజు వృశ్చికరాశి వారికి ఆర్థికంగా కొత్త మార్పులు తెస్తుంది. అయితే జాగ్రత్త. డబ్బుతో సంబంధమున్న విషయాల్లో, అంటే లావాదేవీలు, అప్పులు, రుణాలు లేదా కొత్త పెట్టుబడుల సమయంలో ఒక శత్రువు మీపై మానసికంగా ప్రభావం చూపే ప్రయత్నం చేయవచ్చని హెచ్చరిక ఉంది. ఆ వ్యక్తి మీ నమ్మకాన్ని వాడుకుని మీ నిర్ణయాలను తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. గతంలో తీసుకున్న రుణాలు లేదా అప్పులు ఇప్పుడు మళ్లీ మీ దృష్టికి వస్తాయి. చిన్న చిన్న ఆర్థిక ఒత్తిడులు మానసికంగా భారంగా అనిపించవచ్చు. కాని ఈ సమయాన్ని మీరు శాంతిగా, జాగ్రత్తగా, తెలివిగా ఎదుర్కొంటే అదే పరిస్థితి మీకు లాభంగా మారుతుంది.
ధనతేరస్ రోజున గోమాతను పూజించడం, లక్ష్మీదేవికి దీపం వెలిగించడం, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ సిద్ధా లక్ష్మే నమః మంత్రాన్ని పఠించడం మీ ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. గుర్తుంచుకోండి, ఈరోజు మీకు పరీక్ష సమయం కూడా, ఆశీర్వాద సమయం కూడా. సహనం, జాగ్రత్త, భగవంతునిపై నమ్మకం ఇవి మీకు అద్భుత ఫలితాలు అందిస్తాయి. అక్టోబర్ 19 ఆదివారం. ఇది సాధారణ రోజు కాదు. నరక చతుర్దశి. అర్థం చీకటిపై వెలుగుకు విజయం సాధించే రోజు. ఈ రోజున వృశ్చికరాశివారు శత్రువులపై విజయం సాధించే దశలోకి అడుగుపెడుతున్నారు. ఇంతకాలం వెనుకనుంచి మీ గురించి తప్పుగా మాట్లాడినవారు, మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించినవారు ఈ రోజున మీ ఆత్మవిశ్వాసం ముందు తల వంచాల్సి వస్తుంది. అయితే జాగ్రత్త. ఈ రోజున ఒక వ్యక్తి మీరు నమ్మినవాడు కావచ్చు. అతడు మీ వ్యక్తిగత లేదా వృత్తిపరమైన విషయాలను తప్పుడు రూపంలో ప్రచారం చేసే ప్రయత్నం చేస్తాడు. వారిని ఆపడం కంటే మీ నిశ్శబ్దం, మీ ధైర్యం, మీ విజయమే వారికి సమాధానం అవుతుంది. ఈ రోజున మీలో ఒక అద్భుతమైన మార్పు మొదలవుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ ధైర్యం రెట్టింపు అవుతుంది. మీ శత్రువులు మీరు కదిలించలేని శక్తి అని గ్రహిస్తారు. నరక చతుర్దశి రోజున శ్రీ హనుమాన్ చాలీసా పఠించడం, తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం లేదా గోమాతకు సేవ చేయడం మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి మీ చుట్టూ దివ్య కాంతి వలయం సృష్టిస్తుంది. ఈరోజు మీ జీవితానికి ఒక స్పష్టమైన సందేశం: మీరు చీకటిని కాదు, వెలుగును పుట్టించడానికి పుట్టారు. అక్టోబర్ 20 సోమవారం. ఇది మహాదీపావళి, లక్ష్మీ పూజ దినం. ప్రపంచమంతా వెలుగుల్లో మునిగిపోతుంటే వృశ్చికరాశివారికి ఇది జీవితంలో చీకటిపై వెలుగుకు ఘన విజయం సాధించే సమయం. ఈ రోజున మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న న్యాయం జరుగుతుంది. మీపై కుట్రలు పన్నినవారు, మీ విజయాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించినవారు ఇప్పుడు తమే వేసిన ఉచ్చులో చిక్కుకుంటారు. వారి తప్పుడు అడుగులు బహిర్గతమవుతాయి. వారి ముఖాలపై నిజం వెలుగుపడుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ రోజున లక్ష్మీదేవి దృష్టి వృశ్చికరాశి మీద ప్రత్యేకంగా పడుతుంది. ఆమె ఆశీర్వాదంతో మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు పూర్తిగా నశిస్తాయి. మీ మనసుకు ప్రశాంతత, జీవితానికి విజయప్రద దిశ లభిస్తుంది. మీ శత్రువులు తగిన ఫలితాన్ని అనుభవిస్తారు. మీరు మాత్రం ఆ అగ్నిలో నుంచి ఫీనిక్స్లా పునర్జన్మ పొందుతారు. ఈరోజు మీ విజయానికి, మీ కొత్త ఆరంభానికి సంకేతం. ఈ మహాదీపావళి రోజున లక్ష్మీదేవిని ఓం శ్రీం మహాలక్ష్మే నమః మంత్రంతో పూజించడం, ఇంట్లో ప్రతి మూలలో దీపం వెలిగించడం, అనాథలకు, పేదలకు ఆహారం దానం చేయడం మీ జీవితంలో శాంతి, ధనం, ఆనందం ప్రవహించేలా చేస్తుంది. ఇది మీ సమయం. చీకటి ముగిసింది, వెలుగు మొదలైంది.
వృశ్చిక రాశి వారికి ఈ మహాదీపావళి జీవితాన్ని మార్చే దివ్య క్షణంగా నిలుస్తుంది. ఈ 3 రోజులు వృశ్చిక రాశి వారికి దివ్యమైన మార్పుల సమయం. ఇది సాధారణ పండుగ కాలం కాదు, మీ జీవితంలో అదృష్ట ద్వారాలు తెరుచుకునే ఆధ్యాత్మిక కాలం. ఈ 3 రోజులలో మీరు మీ మానసిక బలాన్ని పెంచుకోవాలి. ఎంత ఒత్తిడి వచ్చినా, ఎంత పరీక్షలు ఎదురైనా మీరు నిలబడి ఉంటే భగవంతుడు మీకు అద్భుత ఫలితాలు ఇస్తాడు. లక్ష్మీదేవి కృపాదృష్టి ఈ కాలంలో ప్రత్యేకంగా మీ మీద ఉంటుంది. ఆమె ఆశీర్వాదం మీ అదృష్టాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. గతంలో నెమ్మదిగా సాగిన పనులు వేగం అందుకుంటాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ పండుగ కాలం మీకు 3 రంగాల్లో ఆశీర్వాదం తెస్తుంది. ఆధ్యాత్మికంగా మీలో ప్రశాంతత, దైవిక శక్తి పెరుగుతుంది. ఆర్థికంగా ధన ప్రవాహం, లాభాలు, కొత్త ఆఫర్లు, అవకాశాలు వస్తాయి. వ్యక్తిగతంగా మీ సంబంధాలు, కుటుంబ జీవితం కొత్త వెలుగును పొందుతుంది. ఈ 3 రోజులు మీరు శ్రద్ధతో ప్రార్థనలు చేయండి, మంచి ఆలోచనలు పంచండి, దీపాలు వెలిగించండి. మీ జీవితంలో అద్భుత మార్పులు చోటు చేసుకుంటాయి. భగవంతుడు ఇప్పుడు మీతో ఉన్నాడు. మీరు చేయాల్సింది ఒక్కటే, నమ్మకం ఉంచి ధైర్యంగా ముందుకు సాగడం. అక్టోబర్ 18 ధనత్రయోదశి పండుగ. ఇది కేవలం బంగారం కొనుగోలు చేసే రోజు కాదు, ధనప్రవాహం ప్రారంభమయ్యే దివ్య సమయం. ఈరోజు కుజుడి శక్తి అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. అందుకే ఈ రోజున కుజుడికి సంబంధించిన వస్తువులు, బంగారు ఆభరణాలు, రాగి వస్తువులు లేదా నూతన పెట్టుబడులు చేయడం మీ ఆర్థిక జీవితానికి శుభఫలితాలను ఇస్తుందని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. ఈరోజు మీరు కొనే ఒక చిన్న వస్తువు కూడా భవిష్యత్తులో పెద్ద అదృష్టానికి సంకేతం అవుతుంది. అందుకే ఆ రోజు కొనుగోలు చేసే ప్రతి వస్తువును కృతజ్ఞతతో తీసుకోవాలి. అలాగే ఈరోజు శనిదేవునికి ప్రత్యేక ప్రార్థనలు చేయడం చాలా ముఖ్యమైంది. శనిదేవుని కృపాదృష్టి వల్ల మీ మీద ఉన్న ప్రతికూల శక్తులు, ప్రమాదాలు, శత్రువుల కుట్రలు అన్నీ దూరమవుతాయి. శనిదేవుని ఆలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించడం, హనుమాన్ చలీసా పఠించడం లేదా శనీశ్వర గాయత్రీ మంత్రం జపించడం మీకు దివ్యరక్షణ కలిగిస్తాయి. ఈ ధనత్రయోదశి పర్వదినం మీకు కేవలం ఆర్థిక శుభం మాత్రమే కాదు, మానసిక బలం, దైవ కరుణ, ఆధ్యాత్మిక శక్తి కూడా అందిస్తుంది. ఇది మీ అదృష్టాన్ని మేల్కొలిపే మొదటి అడుగు. అక్టోబర్ 19 నరక చతుర్దశి. ఇది కేవలం పండుగ ముందు రోజు మాత్రమే కాదు, అంధకారాన్ని తొలగించి వెలుగుని ఆహ్వానించే పవిత్ర సమయం.
ఈ రోజున ఇంటి శుభ్రత, పాత వస్తువుల తొలగింపు, దోషకర శక్తుల నివారణ చాలా శుభకరంగా భావించబడుతుంది. ఇంటి ప్రతి మూలలో ఉన్న పాత, ఉపయోగంలేని వస్తువులు, విచారాలు, బాధల గుర్తులు ఇవన్నీ తొలగించండి. ఇవి కేవలం వస్తువులు కాదు, లక్ష్మీదేవి ప్రవేశాన్ని అడ్డుకునే అశుభ శక్తులు. వాటిని బయటకు పంపిన క్షణం నుండి మీ ఇంట్లో శుభ వైబ్రేషన్స్, సానుకూల శక్తులు ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఈ రోజున మీరు చేసే ప్రతి శుభకార్యం లక్ష్మీదేవిని ఆహ్వానించే ఒక దివ్య ఆరంభం అవుతుంది. అందుకే స్నానం ముందు ఉప్పు కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేయడం లేదా నూనె దీపం వెలిగించి ఓం మహాలక్ష్మే నమః జపించడం చాలా మేలని సూచిస్తున్నారు. మీరు శుభ్రం చేసే ప్రతి మూలలో ఒక కొత్త శక్తి జన్మిస్తుంది. మిమ్మల్ని ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి, ఆనందం వైపు నడిపిస్తుంది. నరక చతుర్దశి అంటే లోపలి చీకట్లను వెలుగుతో మార్చే రోజు. మీ మనసును, ఇంటిని, జీవితాన్ని ఈ దివ్య కాంతితో నింపండి. అక్టోబర్ 20 మహాదీపావళి. ఇది కేవలం దీపాల పండుగ మాత్రమే కాదు, లక్ష్మీదేవి నేరుగా భూమిపై అడుగుపెట్టే పవిత్ర రాత్రి. ఈ రోజున ప్రతి ఇల్లు దీపాలతో, మంత్రాలతో, భక్తితో ప్రకాశించే ఆలయమవుతుంది. అందుకే లక్ష్మీ పూజను శుభముహూర్తంలో నిర్వహించడం అత్యంత ముఖ్యమని చెప్పారు. ఈ పవిత్ర సమయాన పూజ చేసేవారు తమ జీవితంలో ఆర్థిక స్థిరత్వం, ధనప్రాప్తి, శాంతి, సౌభాగ్యం పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ సమయంలో తులసి ఆకులు, చందనం, కుంకుమ, పసుపు, తీపి ప్రసాదం వాడడం లక్ష్మీదేవి ప్రసన్నతకు సంకేతం. అలాగే ఘంటనాదం, శంఖధ్వని వినిపించడం మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను పూర్తిగా తొలగిస్తుంది. ఈ రాత్రి వెలిగే ప్రతి దీపం మీ జీవితంలో కొత్త అవకాశాలు, కొత్త ఆరంభాలు, కొత్త వెలుగు తీసుకువస్తుంది. భక్తి, విశ్వాసం, పాజిటివ్ ఎనర్జీతో చేసిన లక్ష్మీ పూజ మీ అదృష్టాన్ని స్థిరపరుస్తుంది, సంపదను స్థిరపరుస్తుంది, మిమ్మల్ని అష్టైశ్వర్యాలతో నింపుతుంది. ఈ దీపావళి రాత్రి మీ జీవితంలో వెలిగే దీపం చీకట్లను కాదు, సందేహాలను, భయాలను, నిరాశలను తొలగించే దివ్యకాంతి. వృశ్చిక రాశి వారికి రాబోయే 3 రోజులు ఆర్థిక జాగ్రత్తలు చాలా ముఖ్యము. ఈ పండుగ ఉత్సాహంలో కొన్నిసార్లు మనం అజాగ్రత్తగా ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటాం. దాంతో ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, రుణాలు మళ్లీ రీసర్ఫసింగ్ అయ్యే అవకాశం ఉంది. ప్రత్యేకంగా అక్టోబర్ 18 ధనత్రయోదశి రోజున మీరు పెద్ద పెట్టుబడులు, కొత్త రుణాలు లేదా అసాధారణ ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం నుంచి దూరంగా ఉండాలి.
చిన్న చిన్న లావాదేవీలు కూడా జాగ్రత్తగా, క్యాల్కులేటెడ్గా చేయాలి. 19 అక్టోబర్ 20 తేదీల్లో మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, ప్రార్థనలు చేయడానికి సమయం కేటాయించండి. లక్ష్మీదేవి, హనుమంతుడి స్మరణ ద్వారా మీ మనోబలం, నిబద్ధత, విజయం సాధించే శక్తి పెరుగుతుంది. అలాగే రహస్య ఆర్థిక విషయాలను నమ్మకమైన వ్యక్తితో మాత్రమే చర్చించడం మంచిది. సరైన ఆర్థిక ప్రణాళిక, డిసిప్లిన్, జాగ్రత్త ఇవే ఈ 3 రోజుల్లో మీ సంపదను స్థిరపరుస్తాయి. వృశ్చిక రాశి వ్యక్తుల కోసం 18 అక్టోబర్ 2019 ముఖ్య సూచనలు. ఈ 2 రోజుల్లో జీవిత భాగస్వామితో గొడవలు, అభిప్రాయ భేదాలు ఎదుర్కోవడం సాధ్యమే. వృశ్చిక రాశి స్వభావం తీవ్రమైన భావోద్వేగాలతో కూడినది. దాంతో చిన్న విషయం కూడా పెద్ద గొడవగా మారే అవకాశం ఉంది. ఈ సమయంలో మాటల్లో జాగ్రత్త వహించడం, అతి భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోవడం మానవీయంగా తప్పు అని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. సంబంధాలను బలంగా ఉంచడానికి సహనం, శాంతి, ప్రేమ అత్యంత ముఖ్యమని చెప్పారు. తక్కువ మాట్లాడటం, అవసరమైతే మౌనంగా ఉండటం కూడా సమయానికి మంచిది. ఏ పరిస్థితిలోనైనా బంధాలను బలహీనపరచే మాటలు వద్దు. శాంతి, ప్రేమ, కృతజ్ఞతతో వ్యవహరిస్తే ఈ చిన్న విభేదాలు కూడా బలమైన, మరింత ఘనమైన సంబంధాలుగా మారతాయి. వృశ్చికరాశివారు ఈ పండుగ కాలంలో ఎరుపు, మెరూన్, నారింజ, ముదురు పసుపు రంగులను ధరిస్తే అది కేవలం అందం మాత్రమే కాదు, శక్తి, అదృష్టం, ఐశ్వర్యంను కూడా ఆకర్షిస్తుంది. ముఖ్యంగా అక్టోబర్ 20 మహాదీపావళి లక్ష్మీ పూజ రోజున మెరూన్ లేదా లేత ఎరుపు, పసుపు కలగల్పిన రంగులు ధరిస్తే ధనం, సంపద, విజయాలు, ఐశ్వర్యం పెరుగుతుందని చెప్పారు. అదృష్ట సంఖ్యలు 9, కుజుడికి సంబంధించి 1, 7. ఈ సంఖ్యలు ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తాయని జ్యోతిష్యులు సూచించారు. మంత్రజపాలు 9, 18, 27, 108 లాంటి సంఖ్యల్లో చేయడం అత్యంత శుభం. ధనత్రయోదశి కొనుగోళ్లలో 9 లేదా 1 ఉండేలా చూడడం అదృష్టాన్ని మరింత పెంచుతుంది. ఉత్తమ సమయాలు ఉదయం సూర్యోదయం తర్వాత, సాయంత్రం కుజహోర సమయంలో ఈ సూచనలను పాటించడం ద్వారా మీరు ఈ పండుగల సమయంలో ఆర్థిక, వ్యక్తిగత, ఆధ్యాత్మిక విజయాలు అందించగలరు. అక్టోబర్ 20 మహాదీపావళి లక్ష్మీ పూజ. ఈ పవిత్ర పూజను ఉదయం 7:08 నుంచి 8:08 వరకు నిర్వహించడం అత్యంత శుభకరమని సూచించారు. ఈ ఒక గంటలో చేసే పూజ ద్వారా లక్ష్మీదేవి దృష్టి ప్రత్యేకంగా మీపై పడుతుంది. మీ ఆర్థిక స్థితి, సంపద, ఐశ్వర్యం సుస్థిరమవుతుంది.
పూజ సమయంలో దీపాలు వెలిగించడం, తులసి పువ్వులు, చందనం, కుంకుమ ఉపయోగించడం మిమ్మల్ని శత్రువుల కుట్రల నుండి రక్షించడమే కాక అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.